స్పెషల్ లిఫ్ట్ చెప్పేసేయాలి, మీరు సైలెంట్గా ఉండదు అని చెప్పేసి స్పెషల్ లిఫ్ట్ అని అనేసేయాలి, ఓకేనా? నాకు వైస్ వర్సా ఉంటేనే నాకు చెప్పాలనిపిస్తుంది, లేకపోతే నాకు చెప్పబుద్ది కాదనమాట. Okay, thank God. And next ఏంటంటే ఇది ఒక స్పెషల్ లిఫ్ట్ అనమాట. చెప్పాను కదా, ఈ స్పెషల్ వన్ ఈ స్పెషల్ వన్ అందరికీ కనిపించేది కాదు, ఒప్పుకుంటారా? అందరికి కనిపించేది కాదు. I request my sister Mahima to take a mic and Bible and read a scripture from the John fourteen, యోహాన్ సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం చెప్పేద్దాం. అందులో ఏం రాయబడిందంటే, లోకము ఆయనని చూడదు, ఆయనని పొందనేరదు, ఆయనని ఎరుగదు. వావ్, చాలా చాలా చక్కగా మీరు బైబిల్ చదువుతున్నారని అర్థమవుతుంది. సో లోకం ఆయన అన్నట చూడదట, ఆయనను పొందనేరదు, ఆయనని ఎరుగదు. ఎందుకు ఎందుకని నేను ముందు ముందు చెప్తాను. సో మరి ఎవరికి కనబడుతుంది, ఎవరికి ఎవరు ఆయనను తెలుసుకుంటారు, ఎవరికి ఆయన ప్రత్యక్షపరుచుకుంటారు అంటే, ఎవరైతే ఆయన సన్నిధానంలోకి వచ్చి ఆయనను తన స్వకీయ రక్షకునిగా అంగీకరించి చేస్తేనే వాళ్ళు ఈ స్పెషల్ వన్ యొక్క లిఫ్ట్ని సొంతం చేసుకోవడానికి, అందులో ప్రయాణించడానికి. ప్రయాణం అంటే తెలుసు కదండి, నేను మళ్ళీ మీరు నేను లిఫ్ట్ అనగానే ఏదో కింద నుంచి just fifth floor tenth floor అని అట్లా అనుకోకండి. ఆకాశానికి నేరుగా, పరలోకానికి నేరుగా వేయబడిన ఈ సిలువ మార్గమే నేను లిఫ్ట్ అని అంటున్నాను. ఓకేనా, అర్థమవుతుందా? సో నెక్స్ట్ నేను ఏ లేట్ చేయకుండా థర్డ్, ఈ లిఫ్ట్ యొక్క నెక్స్ట్ క్యారెక్టరిస్టిక్ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది ఒక దైవికమైన లిఫ్ట్. ఏంటండి? The divine one. Lift is a divine one. It appears only to a few people, those who enter into it or receive it or love it. అంటే ఈ లిఫ్ట్ ఎవరికి సొంతమవుతుంది, ఎవరికి ఇది అందుబాటులో ఉంటుందంటే, ఎవరైతే, సారీ కొంచెం కోల్డ్ అయింది, ఎవరైతే ఆయనను ప్రేమించి ఆయనను వెంబడిస్తున్నవారో వాళ్ళకు మాత్రమే ఈ లిఫ్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఇది ఎక్కడ రాయబడింది అంటే జాన్, ఓకే, యోహాన్ సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చూసుకున్నట్లయితే ఒకసారి చదవరా? నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించేవాడు, నన్ను ప్రేమించేవాడు తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుంటున్నానని చెప్పాను. సో నేను ఫస్ట్ ఫస్ట్ నేను వచ్చినప్పుడు నేను లిఫ్ట్ ఇది ఎవరికి కనిపించదని చెప్పాను. ఈ రెఫరెన్స్లో వానికి వాని నేను వానికి వానికి నేను వానికి మాత్రమే కనపరుచుకుందును అంటే నేను వానికి మాత్రమే కనబడతానని ఇక్కడ మాట్లాడుతున్నారని మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ఇది చాలా స్పెషల్ వన్ అని ఇక్కడ అర్థమవుతుందా? అర్థమైందా అండి? ఈ ఈ ఈ వర్స్కి నేను ఫస్ట్ చెప్పిన వర్స్కి అర్థమవుతుంది కదా? Are you following? కొంచెం గట్టిగా.
Okay, so without any late and నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, సో ఈ లిఫ్ట్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందండి? ఎవరు పంపారు? ఆకాశం నుండి పరలోకం నుండి నేరుగా భూమి మీదకి రావడానికి కారణం ఏంటి అని చెప్పదలుచుకున్నానండి. ఫస్ట్ ఇది ఎక్కడి నుంచి వచ్చిందని చూస్తే ఫస్ట్ జాన్ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై రెండో వచనం చూసుకుందాం. అందులో ఏముందంటే, నా తండ్రి యొద్ద నుండి నేను నా తండ్రి యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేనే వచ్చి ఉండలేదు. ఎవరంటున్నారు ఈ మాట? ఎవరైనా చెప్పగలరా? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై రెండో వచనంలో ఎవరంటున్నారండి ఈ మాట? డైలీ బైబిల్ చదువుతారు కదా, యేసు ప్రభు అంటే క్లాప్స్ కొట్టండి, కరెక్టే చెప్తుంది. అవును, యేసు ప్రభు వారు స్వయంగా ఏమంటున్నారు? నేను నా తండ్రి యొద్ద నుండి బయలుదేరి వచ్చినాను. ఎక్కడికి బయలుదేరి అంటే సంథింగ్, ఏదో ఒక వర్క్ మీద ఈ భూమి మీదకి యేసు ప్రభు వారు వచ్చారు. ఆ వర్క్ ఏంటి? నశించిన దానిని వెతికి రక్షించుటకు, పాపులను రక్షించుటకు తన ప్రాణాన్ని మెయిన్గా పెట్టడానికి ఎవరు వచ్చారండి? తండ్రి అయిన దేవుడు వచ్చాడా? త్రిత్వంలో ఎవరు వచ్చారండి? యేసు ప్రభు వారు వచ్చారు. సో ఓకే, నేను నా తండ్రి యొద్ద నుండి వచ్చాను అంటున్నారు. ఇంకా ఎక్కడి నుంచి వచ్చింది ఈ లిఫ్ట్? చూసుకున్నట్లయితే యోహాను సువార్త మూడో అధ్యాయం పదమూడో వచనం చదవండి. అందులో చూసుకున్నట్లయితే నేను పరలోకం నుండి,
దిగి వచ్చిన వాడే, అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడు తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు.
వావ్, ఎంత చక్కని మాట కదండి. నాకు యోహాను సువార్త అంటే నాకు చాలా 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 ఇష్టం. ఎందుకంటే యోహాను సువార్తలో అన్నీ మన రక్షకుడైన యేసుప్రభు వాళ్ళు చెప్పిన మాటలు చక్కగా ముత్యాల్లాగా ఉంటాయి అన్నమాట. ఎలా ఉంటాయి? ముత్యాల్లాగా ఉంటాయి. అవి చాలా బంగారపు మూటలు. సో అది అందరికీ తెలియదు. అది ఎవరైతే చదువుతూ ఉంటారో అందులోనే ఆనందం, అందులోనే సంతోషం బాగా అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఆయన ఏమంటున్నారు ఒకసారి మళ్ళీ చదవండి, యోహాను సువార్త మూడో అధ్యాయం పదమూడో వచనం.
మరియు పరలోకం నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు.
వావ్, అంటే ఇప్పుడు ఏమర్థమైందండి? ఈ లిఫ్ట్ ఎక్కడి నుంచి వచ్చింది?
పరలోకం.
ఓకే, ఫస్ట్ ఫస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది ఈ లిఫ్ట్? ఫస్ట్ చదువుకున్నాం కదా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై రెండో వచనంలో, నేను నా తండ్రి యొద్ద నుండి బయలుదేరి వచ్చాను, తండ్రి యొద్ద నుండి వచ్చి. నెక్స్ట్ పరలోకం నుండి వచ్చింది. అండ్ నెక్స్ట్ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం ఏడో వచనం చూసుకున్నట్లయితే, టైం లేదు కనుక కొంచెం త్వర త్వరగా చదువుతారా, నేను చెప్పేసాను. ఓకే, తనంతట తానే యేసు ప్రభు వారు పరలోకం నుండి బయలుదేరి వచ్చారట. ఎక్కడ రాసింది అది? ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో రాసింది. ఇంటికి వెళ్ళాక చదువుకోండి, ఓకేనా? అందులో తనంతట తానే బయలుదేరి వచ్చాడు. ఎలా వచ్చాడు? తండ్రితో సమానంగా కూర్చుండి ఉండుట భాగ్యమని ఎంచుకోలేదట.
ఆయన సావరిన్ గాడ్, సార్వభౌముడు, సర్వ సర్వసృష్టిని సృజించిన వాడు, సర్వశక్తిమంతుడు, అన్ని చోట్లుండేవాడు, ఆయన ఆది అంతమైన వాడు, మహాగణుడు, ఆయనకు అసాధ్యమైంది కూడా ఏది లేదు. అయినా పరలోకంలో ఆ తండ్రి పక్కన కూర్చుండడం ఆయన ఒక మంచి ప్రెషియస్ గిఫ్ట్ లాగా, అంటే ఒక ప్రెషియస్నెస్, ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ లాగా ఆయన భావించలేదు. కానీ ఆయన దిగి వచ్చాడట. ఎక్కడి నుంచి? వావ్, వెరీ గుడ్, ఫాలో అవుతున్నారు. పరలోకం నుండి దిగి వచ్చాడు. నేను ఇక్కడ ఏమంటున్నానంటే బైబిల్లో మనం ప్రతి మాట చాలా ఖచ్చితంగా చాలా ఒళ్ళు కొంచెం దగ్గర పెట్టుకొని మన భాషలో చెప్పాలంటే చదవాలి. ఎందుకంటే ప్రతి వర్డ్కి ఒక లోతైన మర్మం దాగి ఉంటుంది. అక్కడ ఏం రాసింది? దిగి వచ్చాడు అని ఉంది. వచ్చాడు అని లేదు, దిగి వచ్చాడంటే దిగి రావడం అనేది తన్ను తాను తగ్గించుకొని, ఎలాగంటే సిలువ ఒక సేవకుని రూపం ధరించుకొని కంప్లీట్గా తనను తాను ఎంప్టీ చేసుకున్నాడట. ఏంటి? రిక్తునిగా, రిక్తునిగా అంటే ఎంప్టీ చేసుకోవడం, ఓకేనా? అసలు ఏం లేకుండా చేసుకోవడం చేసేసుకొని వచ్చాడు. సో దీంట్లో మనకి ఏమర్థమవుతుంది? మన యేసు ప్రభు వారు మన కోసం ఎంతో ప్రేమతో ఎంతో ప్రేమించి వచ్చాడు. సో నెక్స్ట్ ఎందుకు ఆయన వచ్చాడు? ఆయనకు రా ఆయన రావడానికి అసలు కారణం ఏంటి? రావాల్సిన అవసరం ఏంటి? ఎందుకు వచ్చాడంటే క్రిస్మస్ కంటే యేసుప్రభు వారు కాలం సంపూర్ణమైనప్పుడు ఆయన కన్యక గర్భంలో జ అది అవతరించి జీవించాడు, అంటే జన్మించాడు అని ఉంటుంది. సో కాలం సంపూర్ణమైనప్పుడు అంటే it means దానికంటే ముందు ఏం జరిగింది? మానవుడు మన ఫస్ట్ పితరుడు, మన తండ్రి ఎవరండి? ఆదాము. అంతేనా? ఒప్పుకుంటారా? ఆదాము గెత్సెమనే తోటలో ఏమైంది? మానవుడు దేవునితో సంబంధాన్ని కంప్లీట్గా కనెక్షన్ కోల్పోయాడు. సో అది జరిగింది. సో ఆ కనెక్షన్ని మళ్ళీ రీటైన్ మళ్ళీ సంపాదించుకోవడానికి మనిషిని తరం కాలేకపోయింది. ఎన్ని బలులు అర్పించినా, ఎన్ని పశువుల రక్తదానాలు ఇచ్చినా కానీ పశువులు పాపం చనిపోతున్నాయి తప్ప, అవి రక్తాన్ని మన పాపాలని కప్పిపుచ్చుతున్నాయి తప్ప దేవునితో కనెక్షన్ అనేది చేయలేకపోతున్నాయి. సో దేవుడే తను తాను ఒక పర్పస్, అంటే ఒక ఉద్దేశంగా, ఒక స్కీమ్ తోటి దేవుడు ఈ లోకానికి రావడం జరిగింది. ఆ దేవుడు ఎవరంటే, చాలామంది నాకు ఏం బాధేస్తుందంటే క్రిస్మస్ అంటే they they only talk about Jesus. We should talk about the tri our triune God, triune God అంటే ట్రినిటీ గాడ్, త్రిత్వమైన దేవుని గురించి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటి త్రిత్వమైన దేవుడు అసలు మానవుని జీవితంలో అసలు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అని తెలుసుకుందాం. ఆయన యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారవ వచనం అందరికీ తెలుసు కదండి, చెప్పండి. కంటతో పట్టే ఉంటారు సండే స్కూల్ పిల్లలు.
మా స్మైలీ కూడా తెలుసు కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. ఎంత ప్రేమించాడట చెప్పండి? ఎంతో అంటే ఎంత? అబ్బా బాబాయ్ అసలు చాలా చక్కగా ఉన్నారు విశ్వాసులు. ప్రాణం పెట్టినంతగా. ఇంకా ఇంకెంత ప్రేమించారు? ఎంతో ప్రేమించారు. ఎంత? జస్ట్ ప్రాణం పెట్టినంత అంతేనా? చెప్పలేము, అంతేనా? ఇంకా ప్రాణం పెట్టినంతగా ప్రేమించి పరలోకంలో కూడా ఆయనతో ఉండే భాగ్యాన్ని మనకి ఇచ్చాడు. మనము కన్సైజ్గా జస్ట్ ఇక్కడ వరకే ఈ ఈ లైఫ్ వరకే చూసుకోవద్దండి. ప్రాణం పెట్టాడు, ఓకే, తర్వాత ఏంటి? నిత్య జీవాన్ని కూడా ఇచ్చాడు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక ఈ మనుషుల వల్ల కాదు కనెక్షన్ నాతోటి అని ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆదికాండంలో ఆయన ఒకసారి చాలా బాధపడతాడు, అయ్యో అనవసరంగా ఎందుకు చేశాను నేను మనుషుల్ని, అసలు వాళ్ళు జీవించినంత కాలం వాళ్ళ తలంపులు వాళ్ళ ఊహలు అన్నీ కేవలము చెడ్డవే, సో ఎందుకు చేశాను బాబోయ్ అని చాలా బాధపడ్డాడు. ఎవరు? సృష్టికర్త అయిన మన దేవుడు, త్రిత్వమైన మన దేవుడు చాలా బాధపడ్డాడు. సో ఇవన్నీ కాదు అని చెప్పి ఆయనే స్వయంగా కలగజేసుకున్నాడు. ఎలాగా? యేసుప్రభు వారు యోహాను సువార్త ఏ శిష్యుడైన యోహాను చెబుతూ ఫస్ట్ అధ్యాయంలో ఏమని రాశాడు? వెలుగు లోకంలోనికి వచ్చిందటండి. కానీ వెలుగు కానీ లో లోకం మాత్రం దాన్ని తెలుసుకోలేదు. ఈ లోకం మొత్తం ఆయన వల్లే కలిగిందట. అంటే ఆయననే సృజించిండు, ఆయననే నిర్మించిండు, అన్ని కలిగినవన్నీ ఆయన వల్ల కలిగినవి, కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు. కానీ ఆయన ఏమైంది, వరల్డ్ వాళ్ళ ఆ కంటికి ఇహలోక దేవత అనేది గుడ్డితనాన్ని కలుగజేసింది. So they can know him. So who can know him? మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మాను? యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త ప్రవచిస్తాడు. సో అందుకే మన దేవుడు ఎంత ప్రేమమయుడంటే తండ్రి అయిన యెహోవా తానే మనల్ని తన కుమారుడైన యేసు వైపు జనులను ఆకర్షించుకుంటాడంట. ఇది ఉందా మరి బైబిల్లో? నా అంత నా మాట నేను చెప్పట్లేదు. యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై నాలుగు వచనం ఖచ్చితంగా చదవాల్సిందే, ఖచ్చితంగా చదవాల్సిందే. ఎవరైనా చదవండి. యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై నాలుగు వచనం.
నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే యొద్దకు రాలేడు.
వెయిట్ వెయిట్ ఏంటి ఏమంటున్నారు అక్కడ?
నన్ను పంపిన తండ్రి.
నన్ను పంపిన తండ్రి. ఎవరంటున్నారు ఈ మాట? యేసుప్రభు వారు ఏమంటున్నారు? నా తండ్రి ఒకరిని ఆకర్షించితేనే కానీ ఎవడును నా యొద్దకు రాలేడు. సో ఇదంతా అర్థమైపోయింది, మన దేవుడు అంతి తెలిసినవాడు కాబట్టి మనము ఆయనతో కనెక్షన్ అనేది చాలా ఇంపాసిబుల్ కాబట్టి ఆయననే ఏం చేశాడు? తన తండ్రి అయిన కుమారుని సిలువకు ఆకర్షించబడులాగున తన కృప కృపని చాలా అత్యధికంగా ఈ భూలోకంలోకి ఒక బహుమానంగా పంపించిండని అర్థం. నా మాటలు అర్థమవుతున్నాయండి? Okay, thank you. And next నెక్స్ట్ లూకా సువార్త పదో అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఇది ఖచ్చితంగా చదవాల్సిందేనండి. లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై రెండవ, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో నేను ముగించేస్తా.
సమస్తమును
చదవండి.
సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది.
జాగ్రత్తగా వినండి, బాడీ ప్రెజెంట్ మైండ్ యాబ్సెంట్ పెట్టకండి దయచేసి. నేను మాట్లాడినంతసేపు ఒకసారి మళ్ళీ స్టార్టింగ్ నుంచి చదివినాను.
సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది.
సమస్త
కుమారుడెవడో తండ్రి తప్ప మరెవడునూ ఎరగడు. తండ్రి ఎవడో కుమారుడును, కుమారుడెవనికో ఆయనను బయలుపరచనుద్దేశించిన వాడును తప్ప మరెవడునూ ఎరగడని చెప్పెను.
వావ్, ఎంత బాగుంది కదండి. అంటే కుమారుడట ఏంటట ఇక్కడ త్రిత్వాన్ని, అంటే ఈ ముగ్గురు ఒకరే అన్నమాట అని చెప్పడానికి నేను ఈ రెఫరెన్స్ని తీసుకోవాల్సి వచ్చిందండి. ఏంటి, ఫస్ట్ తండ్రి అయిన దేవుడు కుమారుని వైపు ఒకరిని ఆకర్షిస్తేనే కానీ వారు ఆయన చింతకు రాలేరు. నెక్స్ట్ యేసుప్రభు వారు ఏమంటున్నారు, కుమారుడు ఎవనికి కుమారుడు ఎవనికి తండ్రిని బయలుపరచను ఉద్దేశించునో, అంటే తండ్రిని ఎవరికి తెలియజేస్తాడో వారు తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరు, ప్లస్ నా యొద్దకు కూడా రాలేరు అంటున్నారు. సో దీనిలో మీకు ఏమర్థమైంది, తండ్రి అయిన యెహోవా, కుమారుడైన యేసుక్రీస్తు ఇద్దరు ఒక్కడే. మరి త్రిత్వం అన్నారు కదా, ఇద్దరు గురించి చెప్తున్నారు, ఇంకొకరు ఎవరు అని అనొచ్చు. ఎవరండి మీకు తెలిసే ఉంటారు. వావ్ వావ్, వెరీ గుడ్, నేను క్లాప్స్ కొడుతున్నా. హోలీ స్పిరిట్. సో ఈ హోలీ స్పిరిట్ ఇప్పుడు ఈ కాలంలో మనతో పాటు ఉన్నాడు, కానీ మనకు కనిపించాడు. అంతేనా అండి? ఆయన చాలా స్పెషల్ పర్సన్ అన్నమాట. ఆయనను ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో వారి చెంతనే హోలీ స్పిరిట్ ఉంటాడు. సో ఈ హోలీ స్పిరిట్ కూడా ఏం చేస్తాడో నేను చెప్తానండి. హోలీ స్పిరిట్ ఏం చేస్తాడు, ఈ లిఫ్ట్లోకి, నేను చెప్తాను కదండి, ఈ లిఫ్ట్లోకి ఎంటర్ కావడానికి కావాల్సిన ఆ ఎంకరేజ్మెంట్ని, కావాల్సిన ఆ యొక్క ఏంటి నాలెడ్జ్ని, ఆ యొక్క ఏంటిది పశ్చాత్తాపాన్ని, ఆ యొక్క something whatever it may be, ఆ లిఫ్ట్కి నువ్వు చేరువలో ఉండడానికి, ఆ కనెక్షన్ అవ్వడానికి యేసు ప్రభు వారి ద్వారా ఈ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సిలువ చింతకి చేరుస్తాడు. అర్థమవుతున్నాయా నా మాటలు? ఓకే. సో నేను ఇంకా చాలా ఎందుకు చెప్ వచ్చాడు ఈ లోకంలో చెప్దాం అనుకున్నాను, కానీ నాకు టైం లేదు. సో చెప్పండి అంట. సో ఈ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనం చూద్దాం. నేను నేననే మాట కాదండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పదమూడో వచనం చదవండి.
వారు దేవుని వలన పుట్టిన వారే గాని
ఏంటట వీళ్ళు దేవుని వలన పుట్టినవారు, వీరు దేవుని వలన పుట్టినవారు. దేవుని వలన అంటే ఇన్ the sense నీళ్ళలో బాప్తిసం తెలుసు కదండి, నీళ్ళలో బాప్తిసం తీసుకోవాలి దేవుని వలన పుట్టాలంటే. నెక్స్ట్ పరిశుద్ధాత్మలో బాప్తిజం తీసుకోవాలి. ఈ రెండు ఆత్మలో, ఒకడు ఆత్మలో జన్మిస్తేనే కానీ, దేవునిలో పరిశుద్ధాత్మలో జన్మిస్తే కానీ, నీటి మూలంగా సాదృశ్యంగా జన్మిస్తేనే కానీ దేవుని వలన పుట్టిన వారనని అనిపించుకోరని నికోదేముతో ఎవరంటారు ఈ మాట? నికోదేముతో వా వెరీ గుడ్, యేసు ప్రభు వారు అంటారు. ఈ నికోదేము ఎవరు? మనలాంటి సామాన్యుడా? కాదు, ఆయన ఒక ప్రీచర్. ఎప్పట్లాగే మన ధర్మశా ఎప్పుడు ఇప్పుడు Reverend Doctor G Mark Peter ఎంత ఫేమసో అలాగే నికోదేము కూడా అంత ఫేమస్ అన్నమాట. కానీ ఆయనకు ఏం అర్థం కాలేదు, అరే ఏంటి ఇది, ఏంటిది ఆత్మ వలన జీవించడం ఏంటో అంటే మళ్ళీ నేను తల్లి గర్భంలోకి వెళ్ళి జీవించాలా అంటాడు. సో ఈ మాటలు అర్థం కాని వాళ్ళకి ఎలా ఉంటుందంటే వెర్రితనంగా ఉంటాయి అన్నట్టు. అంటే చాలా మెంటల్, హే వీడు మెంటల్ ఎక్కాడు, పిచ్చెక్కింది వీనికి, స్క్రూ లూజ్ అయింది అంటారు అనమాట. సో ఎవరికి ఇది అర్థమవుతుంది? సిలువను గుర్చిన వార్త ఆయనను ప్రేమించే వారికి మాత్రమే అది అమూల్యంగా, ఒక ప్రత్యేకమైనదిగా, ఒక అవసరం, అవసరం కాదు కానీ అది ఒక ఖచ్చితమైన ఖచ్చితమైన పని. మన జీవితంలో ఖచ్చితంగా జరగాల్సింది ఏంటి అంటే ఆయన సిలువను గూర్చిన మనం అంగీకరించాలి. సిలువను గూర్చి అంగీకరించి ఆయనలోకి మార్చబడి ఆయనతో జీవితాంతం ప్రయాణించాలి. ఎందులో? లిఫ్ట్లో. లిఫ్ట్ అంటే మళ్ళీ మీరు జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి మెకానికల్గా అనుకోకండి, యాంత్రికంగా నేరుగా ఆకాశంలోకి నిచ్చెనగా వేయబడిన సిలువ. సో ఈ సిలువ ఏదో మరే అరే లిఫ్ట్ అంటున్నారు కాబట్టి చాలా స్పాంటేనియస్లో విత్ ఇన్ ఏ సెకండ్స్లో మనం ఎగిరిపోవచ్చు కదా పైకి అనుకోవద్దు. ఒక స్టెప్ బై స్టెప్ అంటే దేవుడు ఆశీర్వదించే విధానం, దేవునితో నడిచిన భక్తులు ఎలారట, హానోకు పాత నిబంధనలు చూసినట్లయితే దేవునితో నడిచాడు. సో గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా అంటే స్టెప్ బై స్టెప్ ఆయనే కృప నుండి కృపలోనికి, మహిమ నుండి మహిమలోనికి మనల్ని తీసుకెళ్తారనమాట. ఓకేనా? సో ఇదన్నమాట. సో లాస్ట్ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే అసలు ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నానండి. మరి ఇంతవరకు చెప్పిన ఒక లిఫ్ట్ గురించి, ఆ లిఫ్ట్ అసలు మనకు అవసరం అంటారా? అవసరమా లేకపోతే ఖచ్చితమా అండి? అవసరమా? ఖచ్చితమా? అవసరమా? అవసరం ఉన్న వాళ్ళు ఎంతమంది అండి? చేయి చెప్పండి. ఓకే, సో దేవుడు మిమ్మల్ని ఇంకా ఇంకా దేవుని యొక్క వాక్యంలో వెలుగులో మిమ్మల్ని నడిపించాలని దేవుని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈ లిఫ్ట్ అనేది అవసరం కాదండి, మనిషి యొక్క నీడ్ కాదు, ఏదో మనం వాడుకొని వదిలేసేది కాదు. అదొక ఖచ్చితంగా జరగాల్సిన పని. మన లైఫ్లో ఏం జరగాలి? ఖచ్చితంగా ఆయన ఉండాలి. ఎందుకు నేను చెప్పాల చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు చాలామంది, నేను చాలా న్యూస్ చూస్తూ ఉంటాం, మా నేనే కాదు మీరు కూడా చూస్తూ ఉంటారు, ఎవరు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కావచ్చు, అన్నీ ఫినాన్షియల్గా ఉన్నా, డబ్బు పరంగా ఉన్నా, మనశ్శాంతిగా ఉన్నా, అసలు వాళ్ళకు తిండికి నిద్రకు కొదవలేకుండా, బట్టలు కొదవలేకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు? లాస్ట్కి వాళ్ళ ఎండింగ్ ఎలా ఉంటుంది? సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు. ఎందుకు?
సమాధానం
సమాధానం లేక. సమాధానం ఎందుకు ఉండట్లేదు? వాళ్ళు ఈ లోకంలో సమాధానం లేదు. సమాధానంగా కనిపించేలాంటి ఒక భ్రమ, ఏంటిది, ఒక భ్రమపరిచే ఒక భ్రమ లాంటిది ఉంటుంది తప్ప ఒక నిజమైన శాంతి సమాధానం అనేది ఎక్కడ దొరుకుతుంది మనకండి? యేసు ప్రభు వారిలో దొరుకుతుంది. అయితే నేను ఒకరి గురించి చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలుసు, ఒక వ్యక్తి తెలుసండి, పాపం పాపం అనదు, ఆయన వాళ్ళ మమ్మీకి వాళ్ళ మమ్మీకి ఇద్దరి తర్వాత ముగ్గురు పుట్టి చనిపోయారు అనమాట. ముగ్గురు పుట్టి పుట్టగానే బాగా గట్టిగా పిచ్చి పెట్టినట్టు కేకేసి చనిపోయేటోళ్ళు అనమాట పురిట్లోనే. ఇంకా వాళ్ళ మమ్మీ ఏంటంటే రోమన్ క్యాథలిక్, ఇక వాళ్ళ హస్బెండ్ ఏమో అసలు క్రిస్టియన్ కాదు, హిందూ. సో ఈమె రోమన్ క్యాథలిక్ కాబట్టి ఎంతో కొంత మేరీమాత గురించి యేసుప్రభు గారి గురించి తెలిసింది కాబట్టి ఆయన దేవుడు అని కొంచెం కొంచెం నమ్మకంతో ఆమె ఏం చేసిందంటే, ఈ ముగ్గురు ఇద్దరు ఫస్ట్ ఫస్ట్ ఇద్దరు డెలివరీ అయ్యారు, వాళ్ళు బతికే ఉన్నారు. తర్వాత ముగ్గురు పుట్టగానే పిచ్చి కేకేసి ఒక వెర్రి కేకేసి చనిపోయేటోళ్ళు. ఆ తర్వాత ముగ్గురు తర్వాత పుట్టిన ఒక బాబు పుడతాడు. పుట్టగానే ఒక భయం వేస్తుంది. ఎందుకు?
ఇద్దరు చనిపోయారు కదా మళ్ళీ.
ఇద్దరు కాదు ముగ్గురు చనిపోయారు. ముగ్గురు చనిపోయారు కదా, ఎట్లా ఈయన కూడా చనిపోతే ఎట్లా, నేను భరించలేని కడుపుకోతానని ఏం చేస్తుంది, వాళ్ళ ఇంటి పక్కనే దగ్గరలో ఉన్న క్యాథలిక్ చర్చ్ ఉంటుంది అనమాట. అందులోకి వెళ్ళిపోయి ఆమెకు తెలిసిన ఒక బిషప్ దగ్గరికి వెళ్ళిపోయి, ఏంటి మీకు అందరికీ సుపరిచితమైన వ్యక్తే, కాకపోతే ఆయన జ్ఞాపకం చేసుకోవాలని నా మనసు ఎందుకో మీకు జ్ఞాపకం చేయాలని అనిపించిందండి. సో అందుకే ఏం కాదు, మీకు తెలిసినా కూడా ఒకసారి సెకండ్ టైం కూడా వినేసేయండి, ఓకేనా? మీ చెవికల ఓకే చ ఓకే తెలియదంటే తెలుసుకోండి. సో ఏమైందంటే బిషప్ దగ్గరికి వెళ్ళి, అయ్యా అసలు ఈయనకంటే ముగ్గురు పుట్టారు చనిపోయారు, నాకు చాలా బాధ వేస్తుంది, ఏదో ఒక దురాత్మ పనిచేస్తున్నట్టుంది, ఏదేదో భయంతో కొంచెం బతికించండి బతికించండి అని వెళ్తారు వాళ్ళమ్మ. మెల్లగానే ఆ బిషప్ ఏం చేస్తారు, అవునా అని ప్రార్థన చేసి ఆయనకి ఏసన్న అని పేరు పెట్టేస్తారు. సో ఈ ఏసన్న గారు పది సంవత్సరాల వరకు బా మంచిగా ఉంటాడు, మనలానే చిన్నపిల్లలు ఎలా ఉంటారు, స్కూల్కి వెళ్తారు, మంచిగా చక్కగా వింటారు. కాకపోతే ఈయన మెంటల్ డిసబిలిటీస్ ఉంటాయి, అంటే మతిమరుపు ఉంటుంది, చాలా పిరికితనము ఉంటుంది అన్నమాట. సో ఇట్లా పది సంవత్సరాల వరకు మంచిగా ఉన్న అతను ఎంతో కష్టపడి వేరే స్కూల్ సెకండరీకి వెళ్తారు. Sixth class two two times fail అవుతాడండి. ఫెయిల్ అయ్యి ఆ నెక్స్ట్ ఏమవుతుందంటే సెవెన్ ఇయర్స్ బ్లడ్ వామిటింగ్ చేసుకుంటూ ఇంటికి దూరంగా ఎక్కడ పడితే అక్కడ పాపం మతి స్థిమితం లేకుండా తిరుగుతూ ఉంటాడు. ఎందుకు ఇలాంటి దుస్థితి? ఆ పాపం ఆ వ్యక్తి ఏం చేశాడు, ఆయనకి ఎందుకు పట్టేసింది అని నువ్వు కొంచెం ఫ్లాష్ బ్యాక్ కట్ చేసి చూస్తే వాళ్ళ తాత పోతురాజు అని అప్పట్లో చాలా పేరు ఉంటుందట ఆ ఊర్లో. ఆయన ఏంటంటే పచ్చి మేకల రక్తాన్ని తాగి భజన చేసేవాడు అనమాట. సో చూసే వాళ్ళందరూ, ఈ ఏసన్న గారిని చూసే వాళ్ళందరూ, యవనస్తుని చూసే వాళ్ళందరూ, అయ్యో వాళ్ళ తాత శాపం ఈయనకు మంచిగా వచ్చింది, వాళ్ళ తాత తాగిన రక్తాన్ని మొత్తం వాళ్ళ మనవడే నేనే మంచిగా కప్పేస్తున్నాడు, కక్కుతున్నాడు, అందుకే ఇక కర్మ అనుభవించక తప్పదు అనుకుంటూ అందరూ అనుకునేవాళ్ళు. లాస్ట్కి ఏమైంది, ఏసన్న తర్వాత వాళ్ళ అమ్మకి ఇద్దరు తమ్ముళ్ళు, నలుగురు చెల్లెళ్ళు కూడా పుట్టేశారు. సో వీళ్ళందరూ ఏసన్న గారిని హాస్పిటల్స్కి తిప్పడం, మాంత్రికుల దగ్గరికి, ఏది తాయెత్తులు ఏది చేయకూడని కూడా అన్నీ చేసేసారన్నమాట. వాళ్ళకి విసిగెత్తిపోయి వాళ్ళు వదిలేశారు. ఇక లాస్ట్కి ఏమైంది, సెవెన్ ఇయర్స్ చాలా ఒక శాపగ్రస్తమైన స్థితిలో ఆయన బ్లడ్ కక్కుతూ అల్లల చేసి ఒక నిషీది వేళ, ఒక రాత్రి సమయంలో చీకటిలో, అది పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తారీఖు శనివారము రాత్రిపూట ఈయన వస్తున్నాడట. వస్తుంటే ఏమైందంటే ఈ లిఫ్ట్, నేను చెప్పాలనుకున్న ఈ లిఫ్ట్ ఆయనని సందర్శించింది, ఎన్కౌంటర్ చేసింది. ఒక ఫ్లాష్ లైట్ లాగా ఈ జీవార్థమైన ఈ వెలుగు లాంటి ఈ మన యేసయ్య ఆయనకి ఫ్లాష్ లైట్ లాగా ఆయనని ఆయన మీద పడేసి ఆయన ముఖ దర్శనాన్ని ఆయనకి కనపరుచుకున్నాడు అనమాట. ఎందుకు కనపరుచుకోవాల్సి వచ్చిందంటే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం ఏం చెప్తుందండి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎవరినట? దేవుడు షారోన్ని మాత్రమే ప్రేమించలేదు. దేవుడు ఓన్లీ రిచ్ పీపుల్నే ప్రేమించలేదు. దేవుడు ఓన్లీ చదువుకున్న వాళ్ళనే ప్రేమించలేదు. దేవుడు అందరినీ ప్రేమించాడు. దేవునికి కులభేదం, మతభేదం, దేవునికి పేద ధనిక ఇట్లాంటివి ఏం లేవు. లోకమును అంతగా ప్రేమించాడు. మనల్ని ఫస్ట్ ఆయననే ప్రేమించింది కాబట్టి మనం ప్రేమిస్తున్నాం. మిమ్మల్ని ఫస్ట్ చూసు నేను మిమ్మల్ని ఫస్ట్ ఏర్పరచుకున్నాను, మీరు నన్ను ఏర్పరచుకోలేదని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో రాసి ఉంటుంది. సో ఆయనని ఏర్పరచుకొని ఆయననే ఆయన ప్రేమను చా మొత్తము లోకానికి కనపరుచుకొని ఆయనను తన కుమారుడైన యేసు వైపు ఆకర్షించుకో ఆకర్షించేటట్లు చేసి, సహాయం చేసి, అది చేసి, ఇది చేసి, ఎందుకు ఇదంతా చేయాలి దేవుడు చెప్పండి? ఎందుకు? ప్రేమ. ప్రేమ అండి. ఇప్పుడు ప్రేమ అంటే అందరూ ఏంటి డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ వస్తూ ఉంటాయి. ప్రేమ అంటే రకరకాల ప్రేమలు ఉన్నాయి లోకంలో. కానీ చెప్పదలుచుకున్న ప్రేమ ever lasting love, unfailing love. నేను సండే స్కూల్లో ఉన్నప్పుడు ఒక యాక్షన్ సాంగ్ ఉండేదండి.
అదేంటండి, Jesus never fails, Jesus never fails, Jesus never fails, Jesus never fails. ఏంటట? Jesus never fails. Your mommy may let you down, your daddy may let you down. అంటే మీ మమ్మీ మీ మమ్మీ కూడా నిన్ను ఒకానొక టైంలో పట్టించుకోదు, మీ డాడీ కూడా నిన్ను ఒకానొక టైంలో పట్టించుకోడు. Your grandma may let you down, your grandpa may let you, అంటే మీ తాత, మీ నాన్నమ్మ, మీ అమ్మమ్మ అందరు ఎవరు ఒకానొక టైంలో మిమ్మల్ని పట్టించుకోరు. నిజంగా అది అందరికీ జరుగుద్దా అండి అంటే ఖచ్చితంగా మనిషి జీవితంలో ఒకానొక టైము వస్తుందండి. ఏంటి? మన ఏజ్ దాటిపోయే టైము, మన సమయం దాటిపోయే టైము, మన ప్రాణమును కూడా వదిలే టైము వస్తుంది. సో అక్కడ కూర్చున్న వాళ్ళు ఏ దైవమే లిఫ్ట్ గురించి చెప్తుంది, ఏదో మనకి ఇప్పుడు అవసరం లేదులే, ఇప్పుడు అవసరం లేదు ఖచ్చితం అంటుంది, కానీ అప్పుడు నెక్స్ట్ రోజు చూద్దాంలే అనుకుంటారు. కానీ అనుకుంటారు కానీ ఏంటి, సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడు ఏం జరిగేదో తెలియదు. Life is unpredictable. మన చుట్టూ న్యూస్ చూస్తున్నాం కదండి, అయ్యో మొన్నటిదాకా మంచిగా ఉండే అప్పుడే సూసైడ్ ఎలా చేసుకున్నాడు, అప్పుడే యాక్సిడెంట్ ఎలా అయింది. సో అందుకే ఇలాంటి దుర్దినములు రాకముందే, ఈ ఆహా అయ్యో అసలు నాకు చాలా దుఃఖంగా ఉందని చెప్పు దినాలు రాకముందే మనం ఆయన వద్దకు రావాలి, ఆయన వద్దకు రావాలి. సో ఆయన తట్టు చూడాలండి. ఏదో నేను చెప్పాను కదా, తండ్రి ఆకర్షిస్తేనే, ఈమె ఈ సిస్టర్ చెప్తుంది తండ్రి ఆకర్షిస్తేనే మనం యేసు వైపు ఆకర్షించబడతామట కదా, సో మనం చేసేది ఏం లేదు అని అనుకోలేరు, లేదు. ఎందుకంటే గాడ్ హ్యాస్ గివెన్ చాయిస్. అంటే ముందు మీకు అన్నీ తెలియజేసి పెట్టిండు, ఏమని, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది. సో చాయిస్ మీ చేతిలో పెట్టిండు. నేను ఆకర్షిస్తానన్నాడు, నేను దీవిస్తానన్నాడు, నేను నిన్ను అభివృద్ధి చేస్తానన్నాడు, నేను అది చేస్తా ఇది చేస్తాను అని అన్నాడు. కానీ లాస్ట్కి కీ అనేది మన చేతిలోనే పెట్టేశాడు. అంతేనా అండి? Choice is ours. So నువ్వు ఒకసారి